హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. అయితే ఈ వీడియో సండే రోజు తీసిన వీడియో ఫ్రెండ్స్. ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. నేను చికెన్ పకోడా అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే చికెన్ బాగా రెండు మూడు సార్లు అయితే కడుక్కున్నాను. చికెన్ అయితే బాగా వాష్ చేసుకొని వాటర్ అంతా ఉంచేయాలి ఫ్రెండ్స్. వాటర్ ఉండకుండా ఉండాలి, ఎందుకంటే మరి వాటర్ ఎక్కువ ఉంటే కూడా బాగోదు కదా. తర్వాత అయితే పసుపు, మిరప్పొడి, ఇంకా సాల్ట్, ఫుడ్ కలర్ కొద్దిగా, ఎక్కువ వేయొద్దు, కొంచెమే, శనగపిండి టూ స్పూన్స్, ఇంకా కార్న్ఫ్లోర్ రెండు స్పూన్లు, రైస్ ఫ్లోరు ఒక్క స్పూను అలా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఊరికే క్రిస్పీగా ఉండడం కోసం వేస్తాను నేను. ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇంకైతే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆల్రెడీ వేసేసాము. బాగా కలిపేసేయాలి మొత్తం మొత్తం అన్నీ ముక్కలకు పట్టేటట్టుగా కలిపి పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పైనే ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మ్యాగ్నేట్ అయిపోద్ది బాగా. ముక్కలకి బాగా ఉప్పు కారం అన్నీ పడతాయి. తర్వాత చేసుకోవచ్చు. ఇప్పుడైతే చికెన్ వేరే బౌల్లోకి తీసి పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఫ్రిడ్జ్లోకి అలా ప్లేట్లో పెట్టలేము కదా, అందుకని ఈ బౌల్లో తీసి పెట్టేసి మూత పెట్టి పెట్టేస్తాము. సండే మధ్యాహ్నం చేశాను ఫ్రెండ్స్. అప్పటి నుంచి వీడియో పెడదాం పెడదామని ఇలాగే సరిపోయింది, పెట్టనే లేదు. అలాగే నా దగ్గర చాలా వీడియోలు అలాగా పెండింగ్ పడిపోయి నేనే అసలు మర్చిపోయిన వీడియోస్ చాలా ఉన్నాయి. ఇప్పుడైతే హాఫ్ అన్ అవర్ అయిపోయింది ఫ్రెండ్స్, హాఫ్ అన్ అవర్ పైన అయిపోయింది. ఇంకా కీర్తి వచ్చేస్తుంది కదా టూ ఓ క్లాక్కి, అందుకని ఇప్పుడు ఒకటిన్నర అలా ఉంటుంది టైము. ఇప్పుడైతే ఆయిల్ పెట్టుకున్నాము బాండల్లో. బాండల్లో ఆయిల్ పెట్టుకున్నాక బాగా కాగాక కొంచెం మీడియం తగ్గించి మంట చికెన్ అయితే వేసేసుకోవాలి విడివిడిగా అలా అలా. మరి హైలో పెడితే కూడా పైన మాడిపోద్ది, లోపల ఉడకదు. అందుకని అయితే ఇప్పుడు చికెన్ కూడా నేను ఒక్కసారే పూర్తిగా కాల్చను ఫ్రెండ్స్. ఫిఫ్టీ పర్సెంట్ వేగాక తీసేస్తాను. తర్వాత ఇంక తింటామనంగా మళ్ళా ఒకసారి వేసేసుకుంటే బాగుంటుంది టేస్ట్ కానీ బాగా ఉడకద్ది ముక్క కూడా. ఒకేసారి వేయరు మామూలుగా. మీరు ఎలా వేస్తారో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఒకేసారి వేయను, రెండు సార్లు చేస్తాను. ఒకసారి వేయించి పెట్టేసుకుంటాను అన్నీ మొత్తంగా. ఇంకా తినబోయే ముందు ఒకసారి వేడివేడిగా కా చేసుకుంటే బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్.
అయిపోయింది చికెన్ పకోడా రెడీ. మీరు ఎలా చేస్తారు చికెన్ పకోడా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇలా చేస్తాను. చికెన్ పకోడా భోజనం చేసే ముందుగా వేడి వేడిగా ఎంచుకుంటే బాగా సూపర్ టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉంది? పప్పుచారు చేసుకొని చికెన్ పకోడా నంచుకొని తింటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్.